ధర్మం ఎప్పుడు మానవుడినే కాదు, దేవతలను కూల్చివేయగలదు. దైవకృపను సంపాదించడం కష్టం, కానీ ఒక్క తప్పు వల్ల కోల్పోవడం సులభం. ఈరోజు మనం వినబోయే కథ సంపదల అధిపతి అయిన గర్వం వలన అన్నీ కోల్పోయి వినయం వలన తిరిగి సంపాదించిన దేవుని గాథ. ఆయన పేరు కుబేరుడు. హిమాలయ పర్వతాల ఉత్తర దిక్కున మేఘాల మధ్య మెరిసే ఒక అద్భుత నగరం ఉంది, అలకాపురి. అక్కడి వీధులు బంగారు పలకలతో కప్పబడి ఉంటాయి. గోడలు ముత్యాలతో అలంకరించబడ్డాయి. రాత్రివేళ రత్నాల దీపాలు వెలిగితే ఆ ప్రకాశం ఆకాశంలోని నక్షత్రాలకే సవాలు విసురుతుంది. విశ్రవసుని కుమారుడు కుబేరుడు యక్షుల అధిపతి, లోకాలకు సంపద పంపిణీ చేసే అధికారి. మొదట్లో ఆయన వినయశీలి. దాతృత్వం ఆయన గుండె లోతుల్లో నిండి ఉండేది. కానీ సంపద పెరిగే కొద్దీ అహంకారం ఆయన హృదయంలో చోటు చేసుకుంది. కుబేరుడు, నా ధనం అమితం, నా రాజ్యం అనంతం, ఈ లోకంలో నాకు సాటి ఎవరు అని అనుకునేవాడు. ఒకసారి మహర్షులు ఒక మహాయజ్ఞం ఏర్పాటు చేశారు. అందులో దేవతలు, ఋషులు, గంధర్వులు, యక్షులు అందరూ ఆహ్వానించబడ్డారు. కుబేరుడు ఆహ్వానించబడ్డాడు. కానీ ఆయన రాక సాధారణ రాక కాదు. బంగారు రథంలో వజ్రాల అలంకారంతో ఘోషల మధ్య ఋషి కుబేరునితో, కుబేరా, యజ్ఞం భక్తి కోసం, గర్వం చూపించడానికి కాదు. అప్పుడు కుబేరుడు నవ్వుతూ, నా సంపద నా గర్వం మహర్షి, దానిని దాచడం ఎందుకు? ఋషి కోపంతో, కుబేరా, నీ గర్వం నీకు శాపం అవుతుంది. నీవు ఇప్పుడు ఉన్నత స్థానం నుండి కూలిపోతావు. నీ సంపద అంతా మాయమవుతుంది అని అన్నాడు. ఆ మాటల వెంటనే ఆకాశం ఉరిమింది. గాలి గట్టిగా వీచింది. కుబేరుని వజ్రకిరీటం నేలపై పడిపోయింది. రత్నాల భవనాలు బూడిదగా మారాయి. బంగారు వీధులు మట్టిగా కూలిపోయాయి. కుబేరుడు నిస్సహాయంగా, నా సంపద, నా ప్రజలు అన్నీ పోయాయా? నేను ఒంటరివాడినయ్యానా?
ఒక్క క్షణం అన్నీ కోల్పోయిన కుబేరుడు శూన్యంలో నిలబడ్డాడు. గర్వం ఎంత ఎత్తుకు తీసుకెళ్ళినా క్షణాల్లో కూల్చేస్తుంది. తప్పు తెలుసుకున్న కుబేరుడు శివుని శరణు కోరాడు. మంచు పర్వతాల మధ్యలో అడవుల్లో ఆకులు తింటూ రోజు ఓ శివ, నన్ను క్షమించు అని జపిస్తూ కఠోర తపస్సు చేశాడు. సంవత్సరాలు గడిచాయి. ఒకరోజు ఆకాశం ప్రకాశించింది. ఆ జ్యోతిలోంచి స్వయంగా మహాదేవుడు ప్రత్యక్షమయ్యాడు. శివుడు శాంతంగా, కుబేరా, నీ గర్వం నిన్ను కూల్చింది. కానీ నీ పశ్చాత్తాపం, భక్తి నిన్ను తిరిగి నిలబెట్టింది. మళ్ళీ నీవు సంపదల అధిపతివి అవుతావు. ఉత్తర దిక్కు లోకపాలకుడవు అని అన్నాడు. శివుని ఆశీర్వాదంతో అలకాపురి మళ్ళీ బంగారు కాంతులతో మెరిసింది. రత్నాలు, మణులు, వజ్రాలు మళ్ళీ వెలిగాయి. కానీ ఈసారి కుబేరుని హృదయంలో గర్వం కాదు, వినయం వెలిగింది. ఈ గాథ మనకు చెబుతుంది, సంపద తాత్కాలికం, వినయం శాశ్వతం. గర్వం మనల్ని కూల్చేస్తుంది, వినయం మనల్ని కాపాడుతుంది. కుబేరుని కథ మనసులో ఎప్పటికీ నిలిపిపెట్టుకోవాలి.